హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మినీ సమోసాలని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. మైదా పిండి మన హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను గోధుమ పిండితో చేస్తున్నాను. మీరు ఏది కావాలంటే అది వేసుకొని చేసుకోండి. ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాము, కొద్దిగా నూనెను కూడా వేసుకొని కలుపుకున్నట్లయితే పిండి అనేది మనకి సాఫ్ట్గా వస్తుంది. ఇలా నూనెను కూడా వేసుకున్నట్లయితే మనకి చాలా బాగా వస్తాయండి సమోసాలు అనేవి. అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి అనేది మరీ మెత్తగా మరీ లూజ్గా కాకుండా మీడియం రేంజ్లో ఉండేలాగా కలుపుకోవాలి. పిండి అనేది మెత్తగా అయినా కూడా మనకి సమోసా చేసుకోవడానికి రాదు కాబట్టి పిండిని ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన పిండిని ఒక మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఇందులోకి కూరను రెడీ చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా వేడయ్యాక ఇందులోకి మనం పోపు గింజల్ని వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 పచ్చిమిర్చీలు, మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేయడం వల్ల మనకి సమోసా అనేది చాలా బాగుంటుందండి టేస్ట్. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసి మనకి ఇవన్నీ ఒకసారి ఇలా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసారా, ఉల్లిపాయలు అనేవి ఇలా మగ్గేంత వరకు వీటిని మనం కలుపుకుంటూ ఉండాలి. లేదంటే ఒకవైపు కాలిపోతాయి, ఉల్లిపాయలు అనేవి మాడిపోతాయి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డల్ని ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని తీసుకోవాలి. ఈ ఆలుగడ్డను కూడా మొత్తం ఇలా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆలుగడ్డ అనేవి మెత్తగా ఉడికించుకోవాలండి. అలా అయితేనే మనకి సమోసా అనేవి మంచిగా వస్తాయి. తినడానికి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా ఉడికించుకొని స్మాష్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, అలాగే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని కూడా తీసుకోవాలి. కొద్దిగా చిన్నపిల్లలు ఉన్నట్లయితే కారం కొంచెం తగ్గించి తీసుకున్నట్లయితే సరిపోతుందండి. తర్వాత ఇందులోనే కొద్దిగా గరం మసాలా, అలాగే ధనియాల పొడిని కూడా తీసుకోవాలి. ఈ సమోసాలో ధనియాల పొడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వేయాలి, అస్సలు మర్చిపోవద్దు. ఇలా ఈ విధంగా మనం ఈ కూరని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మూత తీసుకొని మరలా ఒక 2-3 సార్లు ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. పిండిని బాగా కలిపిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనం చపాతీ చేసుకోవడానికి ఎంత సైజులో అయితే పిండిని కావాలో అంత సైజులో ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చపాతీని చేసుకోవడానికి ఒక పీటని తీసుకొని దానిపైన కొద్దిగా పొడి పిండిని చల్లుకొని ఈ పిండిని పెట్టుకొని మనం చపాతీ లాగా చేసుకోవాలండి. చపాతీ అనేది మరీ పలచగా మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండేటట్టు చూసుకోండి. మరీ మందంగా ఉన్నట్లయితే మనకి సమోసా టేస్ట్ అనేది బాగోదు, పిండి పిండిగా ఉంటుంది. ఇలా చపాతీని చేసిన తర్వాత ఇలా మధ్యలోకి 2 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఒక ముక్కను తీసుకొని ముందుగా ఇలా వాటర్ అన్నీ అద్దుకోవాలండి. ఇలా వాటర్ని అద్దుకోవడం వల్ల మనకి సమోసా అనేది ఇలా అంటుకొని ఉంటుంది. ఇందులో మనం కూరని పెట్టినా కూడా బయటకు రాకుండా అంటుకుంటుంది. అందుకని మనం ఇలా నీళ్ళని అద్దుకొని తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కూరను వేసుకొని చూసారా, ఇలా వేసుకొని ఇలా రెండు అంటుకునేలాగా ఒత్తుకున్నట్లయితే మనకి ఈ మినీ సమోసా అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉంటాయండి ఈ సమోసాలు అనేవి. వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాతనే మనం ఈ సమోసాలని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం ఈ సమోసాలని ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే మనకి సరిపోతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మన పల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.